ప్రతి ఒక్కరికి ఉంటుంది. పబ్లిక్ లైఫ్ ఒకటి ఉంటుంది, ప్రైవేట్ లైఫ్ ఒకటి ఉంటుంది. యేసు ప్రభు కేవలము జక్కయ్యని పబ్లిక్ లైఫ్లో డీల్ చేసి పంపిలా. జక్కయ్య కూడా యేసు ప్రభువుని పబ్లిక్గానే చూసి పంపిలా. నిజంగా 2025లో విజేతగా ఉండాలి అంటే invite Jesus Christ into your private life. ఆమేన్ చెప్పండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది క్రైస్తవులు ఈ రోజుల్లో యేసు ప్రభువుని పబ్లిక్ లైఫ్లో బాగానే ఇన్వైట్ చేస్తున్నారు. అంటే ఆదివారం ప్రార్థనకు రావటం, ఇది పబ్లిక్కా ప్రైవేటా? క్రిస్మస్ ఆరాధనకు రావటం, పొద్దున్నే నిద్రలేసి ప్రార్థన చేయటం. చాలామంది జీవితాల్లో యేసు ప్రభు పబ్లిక్ లైఫ్లోనే ఆగిపోయాడు. జక్కయ్య జీవితాన్ని మార్చడానికి యేసు ప్రభు చెప్పిన మంచి మాట ఏంటంటే, I want to be in your private life. నీ రహస్య జీవితంలో నేను కూడా ఉండాలనుకుంటున్నా. పబ్లిక్ లైఫ్లో నువ్వు ఎన్ని చేసినా, ఏసై కోసం చెయ్యి కోసుకున్నా, ప్రైవేట్ లైఫ్లో నీకు ఏసయ్య లేకపోతే ఉపయోగం ఏమైనా ఉందా అంటాను నేను. ఈరోజు దేవుడు నిన్ను కూడా అదే అడుగుతున్నాడు. ఈరోజు నీ వ్యక్తిగత జీవితంలోకి నేను రావాలనుకుంటున్నా. దేవుడు పబ్లిక్గా కానుకిచ్చేవాడిని కాదు దీవించేది, ఉత్సాహముగా ఇచ్చేవాడిని అంట. ఆమేన్ చెప్పండి ఒకసారి. అదేంటండి, ఇస్తే సరిపోద్ది కదా? లేదు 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 లేదు, నాకు పబ్లిక్గా ఇవ్వడం నాకు ఇంపార్టెంట్ కాదు. నువ్వు ఇచ్చే కొంచెమైనా ఎట్లా ఇవ్వాలంట? అది ఎక్కడిది ఉత్సాహం అనేది? ఎక్కడ పబ్లిక్గా కనపడిద్దా? ప్రార్థనకు వచ్చేటప్పుడు సంతోషంగా వస్తున్నావా రావట్లేదా? అది దేవుడికి తెలుసు. దేవునికి నువ్వు వ్యక్తిగత జీవితంలో ఎలా ఉంటావో అది కావాలి. రోజు నువ్వు ఎట్లా ఉన్నా సరే, if you can invite Jesus into your private life. Best example బైబిల్లో పబ్లిక్ లైఫ్లో యోసేపు జీవితంలో దేవుణ్ణి ఎంత చూపించాడో నాకైతే తెలియదు, కానీ ప్రైవేట్ లైఫ్లో ఎవ్రీ మూమెంట్లో యేసు ప్రభువుని కలిగి ఉన్నాడు, దేవుణ్ణి కలిగి ఉన్నాడు యోసేపు అండి. ఆమేన్. పోతీఫరు భార్య పట్టుకొని శోధిస్తున్నప్పుడు, అమ్మో నేను నా దేవునికి విరోధం, ఏ మనిద్దరమే ఉంటే రూమ్లో దేవుడు అంటాం, మధ్యలో ఆయన ఉన్నాడా? <laughs> నీకు తెలియకపోవచ్చు. If you don't know that there is no God here, but I know my God is here with me in the private life. What a wonderful statement that is. నువ్వు ఒక్కడవే కాదు ఉండేది, నీ రహస్య జీవితంలో దేవుడు కూడా ఉంటాడు, ఉండనివ్వాలి, ఉన్నాడనే గ్రహింపు నీలో ఉండాలి. I'm requesting you today, 2025లో అడుగు పెట్టక ముందే నీ రహస్య జీవితంలోకి దేవుణ్ణి పిలువు. ఆమేన్. నీ రహస్య జీవితంలో దేవుడు తప్ప ఇంకొకడు ఉండటానికి వీల్లేదంతే. ఆమేన్. దేవుని పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మాట్లాడుతున్నా ఈ మాటలు. ఎంతకాలం దేవుని నీ పబ్లిక్ లైఫ్కే పర్మిట్ చేసి ఆపేస్తావు?
దావీదు గోడ మీద తిరుగుతున్నప్పుడు బెత్షెబా అనేటువంటి ఒక ఆమెను చూశాడు. పబ్లిక్ లైఫ్లో కీర్తనాకారుడు, పబ్లిక్ లైఫ్లో గొల్యాతును చంపినోడు. But he miss God in his private life. తన రహస్య జీవితంలో దేవుణ్ణి కోల్పోయాడు. సంసోను దేవుని చేత అభిషేకించబడిన వాడు, మహాశూరుడు, 1000 మందిని పచ్చి గాడిద దవడెముకతో చావగొట్టినోడు. ఎవడును దేవుని అభిషేకం ఆయన మీద ఉన్నంత కాలం టచ్ చేయలేకపోయాడు. పబ్లిక్ లైఫ్లో దేవుడు ఎంత బాగా తన జీవితంలో పని చేశాడు అనేది ఇంపార్టెంట్ కాదు అక్కడ. ప్రైవేట్ లైఫ్, ప్రైవేట్ లైఫ్ సంగతి ఏంటి సంసోన్ అంటే, దెలీలా తొడ మీద పడుకొని తన జీవితాన్ని ప్రైవేట్ లైఫ్లో దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని దెలీలాకి ఇచ్చాడు. గుడ్లు పీకి స్తంభాల మధ్య నిలబెట్టి how that end was. నేను అంటున్నా, పబ్లిక్గా నువ్వు ఎంత దేవుడి కోసం బ్రతికినా ప్రైవేట్ లైఫ్లో దేవునికి ప్రామినెన్స్ నువ్వు ఇవ్వకపోతే, I couldn't able to the one who decide your result. నీ ఫలితం.